హరే కృష్ణ. క్విక్గా అయిపోయే స్వీట్ సేమియా కేసరి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని జీడిపప్పు, కిస్మిస్ వేగించుకోవాలి. ఒక గ్లాసు సేమియాకి రెండు గ్లాసులు నీళ్లు వేరే పొయ్యి మీద మ మరిగించుకోవాలి. జీడిపప్పు వేగాక సేమియా వేసుకుని వేగించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇక ఎసరు పోసేసుకోవచ్చు. పక్కన గిన్నెలో నీళ్లు మరిగిపోయినాయి. రోస్టెడ్ సేమియా దొరుకుతుందండి, అది కూడా వాడుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు ప్లెయిన్ సేమియా ఉంది కాబట్టి నేను ఇలా వేగించుకున్నాను. మూత పెట్టేసుకుందాం. సేమియా ఉడికిపోయింది. ఈ టైంలో ముప్పావు గ్లాస్ పంచదార వేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఇలాచీ పొడి, పచ్చకర్పూరం కూడా వేసేసుకోవాలి. చక్కగా పాకం వస్తూ ఉడికిపోయింది. సేమియా కేసరి రెడీ. ఫుడ్ కలర్ ఉంటే కూడా వేసుకోవచ్చు, కుంకుమ పువ్వు వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గానే ఉంచుతున్నాను. నచ్చిందండి? సింపుల్గా చాలా చాలా బాగుంటుంది. డెలీషియస్ సేమియా కేసరి రెడీ.